అందరికీ మీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తాతా దితై తదిగిణతో 9వ భాగం. రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ సాయంత్రం స్కూల్లో ఏవో సాంస్కృతిక కార్యక్రమాలు జరగటం వల్ల రాత్రి బాగా పొద్దుపోయాక ఇంటికొచ్చాడు శ్రీరామ్. పార్వతమ్మ భోజనం వడ్డించింది. ఈలోగా కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకుని వచ్చాడు శ్రీరామ్. అశ్విని భోంచేసిందా? కంచం ముందు కూర్చుంటూ యథాలాపంగా అడిగాడు. లేదు, ఆకలిగా లేదట, పడుకుంది చెప్పింది పార్వతమ్మ. నేను పిలుచుకొస్తానుండు అంటూ లేచి ఆతృతగా ఆమె గదిలోకి వెళ్ళాడతను. మంచం మీద తెల్లని చీరలో మంచు శిల్పంలా కళ్లకు మోచే అడ్డం పెట్టుకుని పడుకుని ఉంది అశ్విని. అశ్విని దగ్గరికి వెళ్ళి పిలిచాడు. ఆమెలో చలనం లేదు. ఆమె ఒంటి వంపు సొంపులు అతన్ని విచలితుణ్ణి చేస్తుంటే కొన్ని క్షణాల పాటు అలాగే చూస్తూ నిలబడిపోయాడు. ఆ తర్వాత ఎలాగో తనను తాను నిగ్రహించుకుని దగ్గరగా వెళ్ళి ఆమె చేతి మీద తన చేయి వేసి మళ్ళీ పిలిచాడు. అశ్విని ఉలిక్కిపాటుతో కళ్ళు తెరిచి చటక్కన శ్రీరామ్ చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. భోంచేద్దాంరా సుతారంగా చేయి విడిపించుకుంటూ అన్నాడు. కడుపాకలి తీరితే చాలదు మాస్టారు, మనసాకలి కూడా తీరాలి అని కళ్లల్లోకి సూటిగా చూస్తూ చెప్పింది. ఆ చూపుని తట్టుకోలేక తలదించుకున్నాడు శ్రీరామ్. ఇందాక మా ఫ్రెండ్ మందాకిని ఫోన్ చేసింది, వెంటనే చెప్పిందామె. ప్రశ్నార్థకంగా చూశాడు. నీకు తెలియదేమో, అది నేను కాలేజీలో ప్రాణ స్నేహితులం. మన పెళ్లి జరిగిన మూడో రోజునే దానికి పెళ్ళయింది. అందుకే నా పెళ్ళికి అది రాలేకపోయింది, నేను దాని పెళ్ళికి వెళ్ళలేకపోయాను. ఇంతకే ఏమంటుంది తను? మనూరు వస్తానందా? ఏదో అడగాల గనక అడిగినట్టుగా అడిగాడు శ్రీరామ్. లేదు, నన్నే తన ఊరు రమ్మంది. ఏమిటో విశేషం? కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకు కోరినన్ని విశేషాలుంటాయి, కానీ నా జాతకమే ఇలా అఘోరించింది. మూతి మూడు వంకర్లు తిప్పుతూ అంది. ఏం మాట్లాడాలో తెలియక గతుక్కుమన్నాడు శ్రీరామ్. తనకి నెల తప్పిందట చెప్పిందామె. Very good. గాడిద గుడ్డు, దానికి ప్రెగ్నెన్సీ వస్తే నువ్వు వెరీ గుడ్ అంటావేంటి? ఒళ్ళు మండిపోతోంది. బుసల కొడుతున్న పాములాగా చురుక్కున చూసింది. శ్రీరామ్ షాక్ అయ్యాడు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను వెంటనే చెప్పిందామె. ఏమిటది? వచ్చే శనివారం నా పుట్టినరోజు, పైగా మంచి రోజు. వండర్ఫుల్, అడ్వాన్స్డ్గా నీకు నా శుభాకాంక్షలు. ఆ సందర్భంగా నీకేం కావాలో కోరుకో, తెచ్చేస్తాను. ఆమెను పూర్తిగా చెప్పనీయకుండా ఉత్సాహంగా భుజాల పట్టుకుని కుదిపేస్తూ అన్నాడు శ్రీరామ్. నువ్వేం తెచ్చివ్వక్కర్లేదు, నన్ను హనీమూన్కు తీసుకెళ్ళు చాలు. హనీమూన్కా? హనీమూన్ అంటే కాశ్మీర్కో కన్యాకుమారికో వద్దులే, పక్కనున్న బెజవాడకో ఆ పైనున్న విశాఖపట్నానికో తీసుకెళ్ళు, అడ్జస్ట్ అయిపోతాను. డబ్బు కావాలంటే మా నాన్న రాసిన చెక్కులు ఉన్నాయి, ఒకటి మార్చుకుందాం.
చెక్కులున్నాయి సరే, కానీ మా నాన్నతో చిక్కులున్నాయి కదా, ఆయన గారు ఒప్పుకోవద్దు. నాన్నగారు మేము హనీమూన్కి వెళ్ళొస్తాం, ఆశీర్వదించి పంపించండి అని అడుగుతారా? మరి ప్రయాణం ఎక్కడికరా బడుద్దాయని ప్రశ్నిస్తే ఏం చెప్పాలి? కహానీ, అదే స్టోరీ అంటే కథ, కథ చెప్పాలి. ప్రేమించి పెళ్ళాడిన భార్య కోసం అవసరమైతే భర్త కథలు చెప్పాలి, అది రూలు. షాజహాన్ చక్రవర్తి తన భార్య కోసం అందమైన తాజ్మహల్నే కట్టించాడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక కథ చెప్పలేవా? అదే ఏం చెప్పాలి అని బుర్రగోక్కున్నాడు శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభు, నేను ఒక ప్లాన్ వేశానులే, అదంతా వివరంగా కాగితం మీద రాసిస్తాను, ఆ ప్రకారం చేయి చాలు. కానీ ఒకవేళ మీ మందాకినికి తప్పినట్టే నీకు నెల తప్పి ప్రెగ్నెన్సీ వచ్చి ఆ స్వామీజీ చెప్పినట్టు మా నాన్న తటపటాయించు చెప్తున్న శ్రీరాముని వారించి అతని పెదాల్ని తన మునివేళ్లతో సుతారంగా మూసింది. మీ నాన్నగారి ప్రాణాలకేం భయం లేదు, ఆ గ్యారంటీ నాది. మధ్యాహ్నం రేడియోలో మహిళా మండలి కార్యక్రమం విన్నాను. అందులో ఎవరో లేడీ డాక్టరు ఈ కుటుంబ నియంత్రణ పద్ధతుల గురించి చెప్పింది. తాకూని పద్ధతుల అంటే ఏమిటి? తాత్కాలిక కుటుంబ నియంత్రణ పద్ధతులు. అవి పాటిస్తే నాకు నెలా తప్పదు, నువ్వు మాట తప్పవు. నేను రేపొద్దున్నే ఏదో వంకతో ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ఆడవాళ్లు వాడే పిలిచి తెచ్చుకుంటాను, బోలెడంత సిగ్గుపడిపోతూ చెప్పిందామె. శ్రీరామ ఆమె వైపు చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఇక ఇప్పుడు కడుపాకలు తీర్చుకుందాం పద అంటూ అతను చేయి పుచ్చుకుని వంటింటి వైపు నడిచింది అశ్విని. ఇక అశ్విని వేసిన పథకం ప్రకారం బుధవారం పొద్దున్నే విష్ణుమూర్తి దగ్గర నుంచి వీరభద్రానికి ఫోన్ వచ్చింది. అశ్వినిని ఒకసారి పంపిస్తే 10 రోజులు తన దగ్గర ఉంటుందని, ఎలాగో శ్రావణ మాసం గనక పుట్టింట్లో నోము నోచుకున్నట్టు అవుతుందని చెప్పాడు. కాదని ఖండించేందుకు కారణాలు కనిపించలేదు వీరభద్రానికి. అటులని కొనిపోండు అన్నాడు. ఆ సాయంత్రమే టౌన్ నుంచి కారు వచ్చింది. అందులో అశ్విని పుట్టింటికి ప్రయాణమే వెళ్ళింది. 2 రోజులు గడిచిన తర్వాత అంటే శుక్రవారం పొద్దున్న శ్రీరామ్ గదిలో సెల్ ఫోన్ రింగ్ అయింది. దానికోసమే ఆత్రంగా ఎదురు చూస్తున్న శ్రీరామ్ వెంటనే దాన్ని తీసుకుని హాల్లోకి వచ్చాడు. అక్కడ ఉయ్యాల బల్ల మీద కూర్చుని పేపర్ చదువుకుంటున్న తండ్రికి, వంటింట్లో వంకాయలు తరుగుతున్న తల్లికి వినిపించేలా ఫోన్లో మాట్లాడుతున్నాడు. హలో, ఓహర్ని నువ్వట్రా, బాగున్నావా? ఏమిటి విశేషాలు? ఆహా, ఓకే, వెరీ గుడ్, కంగ్రాట్స్. ఎప్పుడు? నేనా? కష్టంరా, మా స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఇప్పుడు మా నాన్నగారు నా చేతిలో పెట్టారు, కాస్త బిజీగా ఉంటున్నాను, రాలేను. ఏమంటావు? సరే సరే, అంత ఒట్టు పెట్టద్దు, ఎలాగో అలా వీలు చూసుకుని వస్తాలే. అయినా శని ఆదివారాలేగా, పర్వాలేదులే.
అబ్బారే సరే అన్నా కదా, వస్తానులే, ఉంటాను, బాయ్ అంటూ ఫోన్ ఆఫ్ చేసి బల్ల మీద పెట్టేశాడు శ్రీరామ్. ఎక్కడి నుంచిరా ఫోను? వంకాయలు తరగడం పూర్తి చేసిన పార్వతమ్మ హాల్లోకి వస్తూ అడిగింది. విశాఖపట్నం నుంచి అమ్మా, మా క్లాస్మేట్ సుబ్బారావు లేడు, వాడు చేశాడు, తండ్రికి వినిపించేలా చెప్పాడు. తమరు చదువు వెలగబెట్టింది విశాఖపట్నమునందు కాదు కదా? వీరభద్రం అడిగాడు వెంటనే. అదే అంటే నేను చదివింది టౌన్లోనే అయినా విశాఖపట్నం నుంచి వచ్చిన సుబ్బారావు నాతో పాటు హాస్టల్లో ఉండి చదివాడు, అదన్నమాట సర్ది చెప్పాడు శ్రీరామ్. ఇంతకు వారేమి సెలవిచ్చిత్రి, తమరేమి అఘోరించిత్రి? చేతిలో ఉన్న పేపర్ను మడిచి పక్కన పెడుతూ అడిగాడు వీరభద్రం కొంచెం విసుగ్గా. అది మీరు విన్నారు కదా. ఓ, అవతలి వారి వాక్కులు ఆ ఫోన్ నుంచి మాకు వినపడి చావవు కదా. ఓ అవును కదూ, మరేం లేదు నాన్నగారు, ఎల్లుండి శనివారం అతని పెళ్ళంట. నన్ను విశాఖపట్నం రమ్మన్నాడు. వీలు పడదేమో అంటే వల్ల కాదంటూ ఒట్టు పెట్టాడు. వెళ్ళక తప్పేలా లేదు అని పథకం ప్రకారం నటనకు ప్రాణం పోస్తూ చెప్పాడు. అఘోరించారు, తమరా ఒట్టు తీసి గట్టున పెట్టి ఓ గ్రీటింగ్ టెలిగ్రామ్ కొట్టండి, సరిపోతుంది. జడ్జిమెంట్ ఇచ్చిన న్యాయమూర్తిలా చెప్పేసి ఉయ్యాల బల్ల దిగి గదిలోకి వెళ్ళిపోయాడు వీరభద్రం. శ్రీరామ్ దిక్కుతోచని వాళ్ళ నిలబడిపోయాడు. అశ్విని వేసిన పథకం ప్రకారం తను శుక్రవారం విశాఖపట్నం వెళుతున్న వాడిలాగా ఇంట్లో బయలుదేరి రైలెక్కేందుకు ముందుగా టౌన్కి వెళ్ళి అక్కడి నుంచి అశ్వినిని వెంటబెట్టుకుని విజయవాడ వెళ్ళాలి. బెజవాడలో మంచి లాడ్జీలో దిగి ముందుగా కనకదుర్గమ్మను సందర్శించుకోవాలి. ఆ తర్వాత పుట్టినరోజు కానుకగా అశ్విని దేవతను ప్రసన్నం చేసుకోవాలి. తిరిగి ఆదివారం నాడు టౌన్లో ఆమెను వాళ్ళింట్లో వదిలిపెట్టి తను రాజుపాలెం చేరుకోవాలి. కానీ ఇప్పుడు కథ అడ్డం తిరిగేలా ఉంది. వీల్లేదంటూ తన తండ్రి ఆర్డర్ జారీ చేశాడు. ఇప్పుడు ఎలా? ప్లాన్ విజయవంతం కాకపోతే అశ్వినికి కోపం వస్తుంది. పుట్టినరోజు పూట పుట్టెడు దుఃఖంలో మునిగిపోతుంది. తన అసమర్థతను పదే పదే ఆడిపోసుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదనుకున్నాడు శ్రీరామ్. ఎలాగైనా సరే తండ్రికి నచ్చజెప్పి ఒప్పించాలని నిశ్చయించుకున్నాడు. కుడి చేతి దండకున్న తాయెత్తును ఓసారి కళ్ళకద్దుకుని తన తండ్రి గదిలోకి నడిచాడు. అప్పటికి వీరభద్రం స్కూల్కి వెళ్లేందుకు రెడీ అవుతున్నాడు. నేను సుబ్బారావు పెళ్లికి వెళ్ళకపోతే మర్యాదగా ఉండదు నాన్నగారు, అందుకని రేపొద్దున్నే బస్సులో బయలుదేరి టౌన్కి వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్లో విశాఖపట్నం వెళ్తాను. రాత్రికల్లా చేరిపోవచ్చు. ఎల్లుండి పెళ్ళైపోగానే ఆదివారం కల్లా తిరిగి వచ్చేస్తాను. 2 రోజులే స్కూల్ పోతుంది. తలదూకుంటున్న తండ్రి వెనకాల చేరి సవినయంగానే చెప్పాడు శ్రీరామ్. అద్దం ముందు నిలబడున్న వీరభద్రం అందులోంచి అతన్ని కోపంగా చూస్తూ అన్నాడు, స్కూల్ ఎక్కడికి పోదు, పోకూడదు కూడా. తాతకాలం నుంచి వస్తుంది. దాని మంచి చెడ్డలు చూడవలసిన భారము నీపైన ఉంది. అంటే నా ఉద్దేశం, నేను 2 రోజుల పాటు స్కూలుకు రానంత మాత్రాన దాని నిర్వహణ విషయంలో ఎలాంటి లోపం ఉండదు అని. అయినా మీకు గుర్తులేదనుకుంటాను, నా పెళ్లికి సుబ్బారావు అంత దూరం నుంచి వాళ్ళ ఆవిడతో సహా వచ్చాడు. న్యాయంగా నేను అశ్వినితో సహా వెళ్ళాలి. కానీ తనను నేను ఎలాగూ తీసుకెళ్ళలేను. కనీసం నేను ఒక్కడనైనా వెళ్ళకపోతే మర్యాదగా ఉండదు.
ఆ మాటలు విన్న వీరభద్రం ఉలిక్కిపడి శ్రీరామ్ వైపు తిరిగి, ఏమిటి నీ వివాహమునకు ఆ సుబ్బారావు వాళ్ళ ఆవిడతో వచ్చాడా? అలాంటప్పుడు నువ్విప్పుడు వాడి పెళ్లికి వెళ్ళుట ఏమిటి? ఆ తలమాసిన వానికి ఇప్పుడు జరుగుతున్నది ద్వితీయ వివాహమా? అటులైన గ్రీటింగ్ కొట్టుట కూడా అనవసరము అన్నాడు విసురుగా. తను కొంచెం ఓవర్గా యాక్ట్ చేయబోయి డైలాగును తడబడి చెప్పిన సంగతి గ్రహించాడు శ్రీరామ్. వెంటనే సర్దుకుంటూ అన్నాడు, అంటే అది వాడిది లవ్ మ్యారేజ్ అన్నమాట. కాలేజీలో చదివేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని వెంట పెట్టుకుని నా పెళ్లికి వచ్చాడు. ఇప్పుడు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నాడు, అదన్నమాట. బావున్నది. కాలేజీ చదువుతో పాటు మీరిద్దరూ ప్రేమాయణాలు కూడా సాగించారన్నమాట. ఒకే రూమునందు అఘోరించినందుకు ఒకే రకమైన బుద్ధులు కూడా వంటబట్టినట్టున్నవి. అంతలోనే పార్వతమ్మ వెండి గ్లాస్తో మజ్జిగ తెచ్చింది. భర్త మాటలు ఆమె చెవిన కూడా పడ్డాయి. అబ్బా, మీకు ఆరాలన్నీ ఎందుకు చెప్పండి, వాడింకా చిన్నపిల్లాడా ఏమన్నానా? ఏం చేయాలో చేయకూడదో వాడికి తెలియదా? పాపం, పెళ్ళై 4 నెలలుగా వస్తున్నా పెళ్ళాంతో పుణ్యక్షేత్రానికి కూడా వెళ్ళి రాలేకపోయాడు. కనీసం స్నేహితుడి పెళ్ళికి కూడా వెళ్ళొద్దు పొమ్మంటే ఎలాగా? అయినా 2 రోజుల భాగ్యానికి ఇంత హడావిడి చేయాలా? గ్లాసు భర్తకు అందిస్తూ అంది. గ్లాసులో మజ్జిగ తాగుతూనే ఆలోచించాడు వీరభద్రం. ఆ తర్వాత ఓ నిర్ణయానికి వచ్చిన వాళ్ళ చెప్పాడు, సరే అఘోరించమను. అశ్విని వేసిన పథకం అక్షరాల అమలు జరుగుతున్నందుకు ఆనందంతో ఎగిరి గంతేయిపోయాడు శ్రీరామ్. కానీ తండ్రికి అనుమానం వస్తుందేమో అన్న ఆలోచనతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. వెంటనే సెల్ ఫోన్ తీసి గబగబా నెంబర్లు నొక్కి ఫోన్లో చెప్పాడు ఉత్సాహంగా, ఒరే సుబ్బారావు, నువ్వు చెప్పినట్టే నీ పెళ్ళికి వచ్చేస్తున్నాను రా. అయితే శ్రీరామ్ సెల్ ఫోన్లో నొక్కిన నెంబరు అశ్వినిదని, ఒరే సుబ్బారావు అని శ్రీరామ్ సంబోధించింది అశ్వినిని వీరభద్రానికి పార్వతమ్మకి తెలియదు. ఇక భుజాన ఎయిర్ బ్యాగ్ వేసుకుని టౌన్ బస్టాండ్ బస్ దిగాడు శ్రీరామ్. తనను రిసీవ్ చేసుకునేందుకు అశ్విని పంపిస్తానని చెప్పిన కారు బస్టాండ్ బయట ఉంటుందని ఊహించి హుషారుగా ఏలపాట పాడుకుంటూ అటువైపు వేగంగా నడిచాడు. 10 అడుగులు వేశాడో లేదో, చిన్నయ్య గారు అంటూ పిలుపు వినిపించింది. బహుశా అశ్విని పంపిన కారు డ్రైవర్ తన కోసం వచ్చుంటాడని పక్కకు తిరిగి చూశాడు. పరుగులాంటి నడకతో తన వైపు వస్తున్న వ్యక్తిని చూసి కతుక్కుమన్నాడు శ్రీరామ్. ఆ వ్యక్తి కారు డ్రైవర్ కాదు, స్కూలు బంట్రోతు వీరయ్య. నేను ఫస్ట్ బస్సులోనే వచ్చేసానండి అయ్యా, తమరు కూడా అందులోనే వచ్చేస్తారనుకున్నాను. పర్లేదులేండి, రైలుకి ఇంకా టైం ఉంది అన్నాడు కొంచెం వగరుస్తూ. విషయం బోధపడలేదు శ్రీరామ్కి. నేను వస్తానని నీకెలా తెలుసు? అయినా నువ్వెందుకు వచ్చావు అసలు? మనసులో చెలరేగుతున్న అలజడులను అణిచిపెట్టుకుంటూ అడిగాడు. నిన్న సాయంత్రం స్కూల్ వదిలిన తర్వాత పెద్దయ్య గారు పిలిచి చెప్పారండి అయ్యా. ఏం చెప్పారు? అదేనండి, తమరిప్పుడు విశాఖపట్నం పెడతారంట కదండి. టౌన్ దాకా సాయం వెళ్ళి బస్టాండ్ నుంచి చిన్నయ్య గారిని తీసుకుని స్టేషన్కి తీసుకెళ్ళి విశాఖపట్నానికి టికెట్ కొని జాగ్రత్తగా రైలు ఎక్కించమన్నారండి. మళ్ళా ఎల్లుండి తమరు రైల్లోంచి దిగ్గానే అంటెట్టుకుని ఏకాఏకిని బస్సులో మన ఊరు తీసుకొచ్చేయమన్నారండి వివరించాడు వీరయ్య.
ఆయనకేమన్నా మతిపోయిందా? ఈ టౌన్లో చదువుకున్నవాణ్ణి ఇక్కడ తిరిగినవాణ్ణి నాకు సాయం ఎందుకు అని లోపల అనుకోబోయి పైకనేశాడు. ఆ సంగతే నాకు తెలియక నా మతోయిందండి. తండ్రి చేసిన ఆ ఏర్పాటు వెనక ఎలాంటి కుట్ర ఉందో వెంటనే గ్రహించాడు శ్రీరామ్. సర్లే, వచ్చినవాడు ఎలాగొచ్చావు, హాయిగా ఉడిపి హోటల్లో భోంచేసి శారదా టాకీస్లో సినిమా చూసి మనూరు వెళ్ళిపో, నేను స్టేషన్కి వెళ్ళి టికెట్ కొనుక్కుని రైలు ఎక్కగలనులే అన్నాడు. అమ్మో కుదరదండి, పెద్దయ్య గారు చెప్పినట్టు చేయకపోతే నా ఉద్యోగం ఊడిపోద్దండి. అసలే ఆడపిల్లలు గలవుని, పైగా ఇందులో ఇంకో మతలబు కూడా ఉందండి. మతలబ్బా? ఏమిటది? తమరు ఎట్టి పరిస్థితుల్లోనూ తమరి మామగారింటికి వెళ్ళకూడదటండి. అందుకే మీ కూడానే ఉండి మిమ్మల్ని బస్ దిగ్గానే నేరుగా స్టేషన్కి తీసుకెళ్లి రైలు ఎక్కించమన్నారండి. ఈ డ్యూటీ చేస్తున్నందుకు ఖర్చులు కాకుండా పైన ఈ రూపాయలు ఇచ్చారండి నాకు. నేను ఇప్పుడు 2000 ఇస్తాను, చెప్పినట్టు చెయ్యి, జేబులోంచి పర్సు తీస్తూ అన్నాడు శ్రీరామ్. అర్థం కానట్టుగా చూశాడు వీరయ్య. వెంటనే తిరుగు బస్సులో మనూరు వెళ్ళిపో. నేను ఆదివారం తిరిగి మనూరు వచ్చేదాకా హాయిగా నీ ఇంట్లో పెళ్ళాం పిల్లలతో కాలక్షేపం చెయ్యి. మా నాన్నగారికి అనుమానం రాకుండా నేను చూస్తాను. పర్సులోంచి నోట్లు తీసి ఇవ్వబోయాడు. కానీ అయ్యగోరువా, నోట్ల వైపు చూస్తూ నీళ్లు నమిలాడు వీరయ్య. భయం లేదన్నా కదా, మా నాన్నగారితో నువ్వు ఈ 2 రోజులు ఇక్కడే నా కోసం ఉన్నావని చెప్తాను, వెళ్ళు. అసలే ఆడపిల్లలు గలవుడివి, ఈ డబ్బు వాళ్ళకి ఎందుకైనా ఉపయోగపడుతుంది అంటూ వాటిని వీరయ్య చేతిలో పెట్టాడు. 2 క్షణాలు ఆలోచించాడు వీరయ్య. సరే బాబు, తమరు చెప్పినట్టే చేస్తా, తర్వాత నాకు ఆపద రాకుండా మీరే చూసుకోవాలా అంటూ నమస్కారం చేసి బస్సు వైపు నడిచాడు. శ్రీరామ్ తృప్తిగా నిట్టూర్చి రోడ్డు వైపు నడిచాడు. ఇక విజయవాడ స్టేషన్లో రైలు దిగిన అశ్విని, శ్రీరామ్ ఆటో ఎక్కి ఒక లాడ్జికి చేరుకున్నారు. రిసెప్షన్ కౌంటర్లో తీరుబడిగా పేపర్ చదువుకుంటూ కూర్చున్న మేనేజర్ దగ్గరికి వచ్చిన శ్రీరామ్, మాకు రూమ్ కావాలి, డబల్ రూమ్ అన్నాడు. మేనేజర్ వాళ్ళిద్దరి వైపు పరిశీలనగా చూశాడు. తర్వాత మళ్ళీ పేపర్లో తలదూర్చాడు. శ్రీరామ్కి చిర్రెత్తుకొచ్చింది. మిమ్మల్నే అడుగుతున్నాను, నాకు రూమ్ కావాలి మళ్ళీ అడిగాడు. మేనేజర్ పేపర్ని పక్కన పెట్టి అశ్వినిని ఆపాదమస్తకం చూశాడు. శ్రీరామ్కి అరికాల మంట నడినెత్తికెక్కింది. అడుగుతున్నది నేను, తన వైపు చూస్తారేంటి? హెచ్చరిస్తున్నట్టుగా బల్ల మీద చేత్తో కొట్టి విసుగ్గా చూస్తూ అడిగాడు. అబ్బే మరేం లేదు, ఇస్తాను, రూమ్ ఇస్తాను అంటూ రిజిస్టర్ తీసి శ్రీరామ్ ముందుంచాడు. ఇందులో మీ పేరు అడ్రస్సు రాయండి అన్నాడు. శ్రీరామ్ రాస్తుంటే అతను అశ్విని వైపు మళ్ళీ తదేకంగా చూశాడు. ఈలోగా రిజిస్టర్లో అడ్రస్ రాసి అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ఒరే సాంబా, అయ్యగారిని అమ్మగారిని 13వ నెంబర్ రూమ్కి తీసుకెళ్ళు అంటూ బాయ్ని పిలిచి రూమ్ తాళం చెవి ఇచ్చాడు మేనేజర్. ఇద్దరు బాయ్ వెంట రూమ్లోకి వచ్చారు. చూడు, ముందు మాకు 2 స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా, సూట్ కేసు బ్యాగు బల్ల మీద ఉంచి బయటికి వెళ్ళిపోబోతున్న బాయ్తో చెప్పాడు శ్రీరామ్. Thank God, మొత్తానికి మనం అనుకున్నట్టుగా జరుగుతోంది. ప్లాన్ ప్రకారం రూమ్లోకి వచ్చి పడ్డాం. మంచం మీద కూర్చున్న అశ్విని తేలిగ్గా నిట్టూరుస్తూ అంది, thank God అని. కానీ మనం తొందరపడుతున్నామేమో అనిపిస్తోంది అశ్విని, తన బ్యాగులోంచి బట్టలు తీస్తూ అన్నాడు శ్రీరామ్. ఇప్పటికే ఆలస్యం చేశాం అందామె కొంటెగా చూస్తూ. త్వరగా స్నానం చేసి ఫ్రెష్ అయితే ముందు దుర్గగుడికి వెళ్ళొద్దాం చెప్పాడు శ్రీరామ్. 5 నిమిషాల్లో స్నానం చేసి వచ్చింది అశ్విని. తెల్లని సిల్కు చీరగట్టుకుంది. అంతకుముందు రైల్వే స్టేషన్లో కొనుక్కున్న మల్లెపూలు తలలో పెట్టుకుంది. లోపల వేడినీళ్ళు వస్తున్నాయా అడిగాడు శ్రీరామ్ టవల్ భుజం మీద వేసుకుంటూ. ఆహా, ప్రాణానికి ఎంత హాయిగా ఉందో. బాత్రూమ్ బాగుంది, ఈ రూమ్ కూడా విశాలంగా ఉంది చుట్టూ కలయ చూస్తూ చెప్పింది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆ మేనేజరే అదోలా ఉన్నాడు. ఆడవాళ్ళని ఎప్పుడూ చూడని వాళ్ళలాగా. నీ వైపు ఎలా చూశాడో తెలుసా? నాకైతే ఒళ్ళు మండిపోయింది, పళ్ళు రాలకూడదామనుకున్నాను. Cool down my dear husband sir. ఈ సమయంలో మండి పట్టాలు ఉండకూడదు, మై మరపులే ఉండాలి. ఇంత ప్లాన్ వేసుకుని మావయ్య గారిని కూడా మభ్యపెట్టొచ్చాం కదా, మనసారా మాట్లాడుకుని ముద్దు ముచ్చట్లు తీర్చుకోవాలే తప్ప మూడు పాడు చేసుకోకూడదు. అయినా ఆ మేనేజర్ గాడికి బహుశా మనిద్దరం మొగుడు పెళ్ళాలం కాదేమో అన్న అనుమానం వచ్చి ఉంటుంది, అందుకే అలా ఎగాదిగా చూసుంటాడు. అద్దం ముందు నిలబడి నుదుటి బొట్టు బిళ్ళ అంటించుకుంటూ చెప్పింది అశ్విని. నాన్ సెన్స్, మొగుడు పెళ్ళాలం కాకపోతే ఒకే రూమ్ ఎందుకు తీసుకుంటాం అమాయకంగా అడిగాడు శ్రీరామ్. అతనికి ఎలా చెప్పాలో తెలియక నిస్సహాయంగా చూసి ఆ తర్వాత అంది, ఆ శ్రీరామచంద్రుడు పేరు పెట్టినందుకు పితృవాక్య పరిపాలకుడువే అనుకున్నాను, కానీ ఇంత లోక జ్ఞానం తెలియని వాడివి అనుకోవాలా? అంటే పౌరుషం వచ్చింది అతనికి. మొగుడు పెళ్ళాలు కాని వాళ్ళు కూడా అవునని చెప్పేసుకుని అప్పుడప్పుడు ఇలాంటి లాడ్జీల్లో దిగుతూ ఉంటారట. ఓసారి ఎప్పుడో పేపర్లో చదివాను. ఆ తర్వాత పోలీసులు వచ్చి రైడింగ్లు చేస్తే అప్పుడు నిజం బయటపడి వాళ్ళ హోటల్ ప్రెస్టేజ్ పోతుందని భయం. అందుకే ఆ మేనేజర్ గాడు మనల్ని అంతా చీప్గా చూసుంటాడు. నా బొందలా ఉంది అన్నాడు శ్రీరామ్. అంతలో బాయ్ కాఫీ తెచ్చి ఇద్దరికీ అందించాడు. కాఫీ తాగిన తర్వాత శ్రీరామ్ బాత్రూంకి వెళ్ళాడు. ఎంత హాయి ఈ రేయి, ఎంత మధురమీ హాయి అని ఓ పాట హమ్ చేస్తూ బెడ్ మీద దుప్పటిని సరిచేస్తోంది అశ్విని. సరిగ్గా అప్పుడే బజార్ వినిపించింది. ఖాళీ అయిన కప్పులు తీసుకెళ్లేందుకు బాయ్ వచ్చంటాడు అనుకున్న అశ్విని కమిన్ అంది. తలుపు తోసుకుని పోలీస్ ఇన్స్పెక్టరు, కానిస్టేబుల్ లోపలికి ప్రవేశించారు. వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం కాక తెల్లబోయింది అశ్విని. ఎవరు కావాలి అడిగింది. మీరే కావాలి అంటూ మరో 2 అడుగులు ముందుకొచ్చాడు ఇన్స్పెక్టర్. ఏడి వాడెక్కడా? కుడి చేతిలో ఉన్న లాఠీని ఎడంచేత్తో కొట్టుకుంటూ చుట్టూ కలయ చూస్తూ అడిగాడు. వాడా? వాడెవడో? అశ్విని గొంతు కొంచెం వణికింది. వాడే నిన్ను లేపుకొచ్చినోడు. ఛ, లేపుకు రావడమేంటి, మేమిద్దరం భార్యాభర్తలం, దుర్గగుడికి వచ్చాం ధైర్యాన్ని కూడదీసుకుంటూ చెప్పింది. అప్పుడే టవల్తో తల తుడుచుకుంటూ బాత్రూంలో నుంచి బయటకు వచ్చిన శ్రీరామ్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాల. ఏంటి సార్, ఏం జరిగింది? కిడ్నాప్ జరిగింది చెప్పాడు ఇన్స్పెక్టర్. కిడ్నాపా? ఎస్, కిడ్నాపే. అభం శుభం తెలియని ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసి తీసుకొచ్చినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాను జేబులోంచి బేడీలు తీస్తూ చెప్పాడు. What nonsense you are talking? నేను కిడ్నాప్ చేయటం ఏమిటి? నటించకు మిస్టర్, నాకంతా తెలుసు. ఏమిటి తెలుసు? వంకాయ పులుసు? ఇన్స్పెక్టర్ మీదకి విసురుగా వచ్చాడు శ్రీరామ్. వంకాయ పులుసో ఓంగూర పులుసో పోలీస్ స్టేషన్కో తెలుస్తుంది, పద.
అని లాఠీ జళిపించాడు ఇన్స్పెక్టర్. పోలీస్ స్టేషన్కా? మేమెందుకు రావాలి? సీతామహాలక్ష్మి అని ఈ పెళ్లిగాని ఆడపిల్లను నువ్వు మోసం చేసి తీసుకొచ్చినందుకు. నో, నా పేరు సీతామహాలక్ష్మి కాదు, అశ్విని. వాళ్ళ మధ్యకు వచ్చింది ఆమె. శభాష్, పారిపోయి వచ్చింది చాలక పేరు కూడా మార్చేసుకున్నావన్నమాట. ఆల్ రైట్, మీ నాన్నగారి పేరు జగన్నాథం, అదేనా కరెక్టేనా? కాదు, కానే కాదు, మా డాడీ పేరు విష్ణుమూర్తి. పగలబడి నవ్వేశాడు ఇన్స్పెక్టర్. విష్ణుమూర్తి పాలసముద్రంలో ఉంటాడు కదా? వెటకారంగా అడిగాడు. ఎస్, మా మేడ పేరు పాలసముద్రమే చెప్పింది అశ్విని. చాలే ఊరుకో, నెల్లూరు నుంచి పారిపోయి వచ్చినందుకు నెరజానలాగే మాట్లాడుతున్నావు. వ్యవహారం ముదురుతోందని గ్రహించిన శ్రీరామ్ కల్పించుకున్నాడు. చూడండి ఇన్స్పెక్టర్, మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చారు. ఆమెది నెల్లూరు కాదు, కేశవపట్నం. వాళ్ళ నాన్నగారి పేరు నిజంగానే విష్ణుమూర్తి, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. నేను ఆమెకు తాళి కట్టిన భర్తని. మాదు రాజుపాలెం. మా పెళ్ళే 4 నెలలయ్యింది. కావాలంటే వాకప్ చేసుకోండి అన్నాడు. వాకబులు అనవసరం, మతలబులు తెలిసినోడిని. అసలు నా పేరేమిటో తెలుసా? ఆవలింతల అప్పారావు. ఎదుటివాడు ఆవలించకుండానే పేగులు లెక్కబెట్టి చెప్పగలను. బొంబాయి రెడ్ లైట్ ఏరియాలోనూ శ్రీకాకుళం నక్సలైట్ ఏరియాలోనూ పనిచేసి వచ్చినోడిని. సర్వీస్ ఎంతో తెలుసా? 20 years. అమ్మాయిల్ని లేపుకొచ్చి లాడ్జీలో పెట్టేవాళ్ళు ఎలాంటి కథలు చెప్తారో నాకు బాగా తెలుసు. మీసం మెలేస్తూ చెప్పాడు ఇన్స్పెక్టర్. శ్రీరామ్కి విసుగొచ్చింది, సహనం నశించిపోయింది. తాము భార్యాభర్తలము అన్న విషయాన్ని అతని చేత ఎలా నమ్మించాలో అర్థం కాలేదు. ఈలోగా అశ్వినికి మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఇదిగో ఇన్స్పెక్టర్ గారు, మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు. నా మెడలో మా వారు కట్టిన మంగళసూత్రం చూడండి, కాలికి మట్టెలు కూడా ఉన్నాయి ఇవో అంటూ చూపించింది. బందర్లో 100 రూపాయలు వారేస్తే అలాంటి గోల్డ్ కవరింగ్ వస్తువులు బోలెడు దొరుకుతాయి తల్లి. ఇంతకేమంటారు సార్ మీరు? సీరియస్గా అడిగాడు శ్రీరామ్. మళ్ళీ అనమంటావా? అయితే విను. ఈ అమ్మాయి పేరు సీతామహాలక్ష్మి, ఊరు నెల్లూరు. నువ్వు మోసం చేసి తీసుకొచ్చావు. మాలాంటి వాళ్ళకి అనుమానం రాకూడదని గిల్టు మంగళసూత్రం మెళ్ళో కట్టావు. వీళ్ళ నాన్నగారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇవాళ పేపర్లో ఈ అమ్మాయి ఫోటో వేయించి ప్రకటన కూడా ఇచ్చారు చెప్పాడు అతను. శ్రీరామ్ ఆశ్చర్యపోయాడు. ఫోటో వేయించి ప్రకటన ఇచ్చారా అడిగాడు. ఎస్, ఇదిగో పేపర్ కటింగ్. జేబులోంచి తీసి అతని చేతికిచ్చాడు. అశ్వినికి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయికి అసలు పోలికే కనిపించలేదు. ఈ ఫోటోలో అమ్మాయికి మా అశ్వినికి అసలు పోలికే లేదు సార్, తిరగిచ్చేస్తూ అన్నాడు. అఫ్కోర్స్ ఒక్కోసారి ఫోటోలో మనిషికి అసలు మనిషికి తేడాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు మా ఆవిడే ఈ ఫోటోలో అమ్మాయిని ఎందుకు అనుకోవాలి? మీ ఆవిడో లేకపోతే మీ వెనకాల ఉన్న కానిస్టేబుల్ గారి ఆవిడో అయి ఉండొచ్చు కదా, చిరాకు పడుతూ అడిగాడు. జోకా సంతోషించాం కానీ నవ్వు రాలేదు. ఆ ఫోటో కింద ఏం రాసిందో అది చదువు. మీరే చదివి వినిపించండి. శ్రద్ధగా విను. అమ్మాయి పేరు సీతామహాలక్ష్మి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు చిలకాకుపచ్చ రంగు చీర, నీలం రంగు బ్లౌజు వేసుకుంది. రంగు చామాన ఛాయ, చెవులకు రింగులున్నాయి. బహుశా బెజవాడ ప్రాంతంలో ఉండొచ్చు. ఆచూకీ తెలియపరిచిన వారికి 50,000 బహుమతి. చూసావా ఎంత కరెక్ట్గా సరిపోయినాయో? పేపర్ కటింగ్లో విషయాన్ని చదివి వినిపించి మళ్ళీ జేబులో పెట్టుకున్నాడు ఇన్స్పెక్టర్.
శ్రీరామ్కి ఒళ్ళు మండిపోయింది. ఏమిటండి సరిపోయింది? చూడండి, తను కట్టుకున్నది చిలకాకపచ్చ రంగు చీర, తను వేసుకున్నది నీల రంగు బ్లౌజా? వాటిని పట్టి చూపిస్తూ అడిగాడు కోపంతో. చూడు మిస్టర్, తెలివితేటలు నీకే సొంతమనుకోకు. డిపార్ట్మెంట్లో 20 years service ఉన్నోడిని, ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టగలవాణ్ణి. ఇప్పుడంటే ఆ అమ్మాయి తెల్ల చీర కట్టుకుంది, కానీ మీరు ఈ హోటల్లోకి ఎంటర్ అయినప్పుడు చిలకాకపచ్చు రంగు చీరే కట్టుకుంది, నీలం రంగు బ్లౌజే వేసుకుంది. తను కలర్ కూడా చామాను ఛాయే. అదిగో చెవులకు రింగులు కనిపిస్తూనే ఉన్నాయి. కరెక్ట్గా బెజవాడలోనే దొరికింది. ఇవన్నీ చూసిన తర్వాతనే ఈ హోటల్ మేనేజర్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇక వాదించి ప్రయోజనం లేదు, పదండి స్టేషన్కి. విషయం బోధపడింది శ్రీరామ్కి. తాము హోటల్లో అడుగు పెట్టగానే రిసెప్షన్లో ఉన్న మేనేజర్ అశ్విని వైపు అలా నిశితంగా ఎందుకు చూశాడో అర్థమైంది. కొన్ని క్షణాలు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టే పోలీస్ స్టేషన్కి వస్తాం. తన కూతురు కనిపించట్లేదని పేపర్ ప్రకటన ఇచ్చిన ఆ జగన్నాథం ఎవరో ఆయన్ని కూడా వెంటనే పిలిపించండి. ఆయన వచ్చి ఈ అమ్మాయి తన కూతురే అని చెప్తే మీరు నాకు ఎలాంటి శిక్ష వేసినా ఒప్పుకుంటాను. ఒకవేళ ఈ అమ్మాయి తన కూతురు కాదని చెప్తే మీ మీద నేను 10 లక్షలకు పరువు నష్టం దావా వేస్తాను, సరేనా? ఛాలెంజ్ చేస్తున్న వాళ్లే అడిగాడు. మీరు వేసే దావాలు మా దగ్గర చెల్లవు బాబు. కంప్లైంట్ వచ్చినప్పుడు ఎవరినైనా సరే స్టేషన్కి తీసుకెళ్లి ఆరా తీసే అధికారం మాకుంది, మొండిగా చెప్పి శ్రీరామ్ చేతికి బేడీలు వేసేందుకు ముందుకొచ్చాడు ఇన్స్పెక్టర్. అంతవరకు ఎంతో ధైర్యంగా నిలబడ్డ అశ్విని బేడీలు చూడగానే బేలగా మారిపోయింది. గబాలొచ్చి శ్రీరామ్ గుండెలపై వాలిపోయింది. సారీ శ్రీరామ్, ఇదంతా నా వల్లనే జరిగింది. పుట్టినరోజు కానుకగా నన్ను హనీమూన్ తీసుకెళ్లమంటూ మూర్ఖంగా నేను బలవంతం చేయటం మూలానే జరిగింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లు చూసిన ఇన్స్పెక్టర్ కొంచెం మెత్తపడ్డాడు. నిజంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలేమో అన్న అనుమానం కూడా కలిగింది. శ్రీరామ్ చేతికి బేడీలు వేసే ప్రయత్నం విరమించుకున్నాడు. సరే, ఈ ఊళ్ళో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే చెప్పండి, ఫోన్ చేసి వాళ్ళని ఇక్కడికే పిలిపిస్తాను. వాళ్ళు వచ్చి మీరిద్దరూ భార్యాభర్తలను సర్టిఫై చేస్తే వదిలేస్తాను అన్నాడు ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళ. వెంటనే అశ్విని చెప్పింది శ్రీరామ్తో, శ్రీరామ్, ఈ ఊళ్ళో మీ నాన్నగారి ఫ్రెండ్ ఎవరో ఉన్నారని చెప్పావుగా? శ్రీరామ్ కూడా చటక్కను గుర్తుకు తెచ్చుకున్నాడు. ఉన్నారు సార్, చిదంబరం గారని క్రిమినల్ లాయర్, లబ్బీపేటలో ఉన్నారు అంటూ గబగబా తన బ్యాగ్లో డైరీ తీసి అందులో ఉన్న చిదంబరం ఫోన్ నెంబరు కాగితం మీద రాసిచ్చాడు. ఆల్ రైట్, రిసెప్షన్లోంచి ఫోన్ చేసి పిలుస్తానంటూ ఇన్స్పెక్టర్ బయటికి నడిచాడు. కానిస్టేబుల్ మాత్రం రూమ్ బయట కాపలాగా నిలబడ్డాడు. ఛ, మనం బయలుదేరిన వేళ విశేషం బాలేదు, అందుకే ఇలా జరిగింది. ఈ హనీమూన్ ఏదో హాయిగా మా ఇంట్లో జరుపుకున్నా బాగుండేది, కన్నీళ్లు తుడుచుకుని మంచం మీద కూర్చుంటూ అనుకుంది అశ్విని. నేను అలాగే అనుకున్నాను, కానీ మా నాన్న ఒట్టి అనుమానం మనిషే, మన మీద అడుగడుక్కి నిఘా వేసే రకం. మా స్కూలు బంట్రోతు వీరయ్యని నాకు ఎస్కార్ట్గా వేస్తే ఎలాగో వాడిని లైన్లో పెట్టొచ్చాను. మళ్ళీ నేను విశాఖపట్నం వెళ్లకుండా మధ్యలో మీ ఇంట్లో మజిలీ చేసినట్టు ఏ గూఢచారి ద్వారానో ఆయనకి తెలిసిందంటే నానా రభస జరిగిపోతుంది చెప్పాడు శ్రీరామ్. అది పాయింటే. ఇప్పుడు ఇంతకీ ఆ చిదంబరం గారు ఇంట్లో ఉంటారా ఉండరో దిగులుగా చూసిందామె. తప్పకుండా ఉంటారు అశ్విని, మనం అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న వాళ్ళం, ఆ అగ్నిదేవుడే మనల్ని కాపాడుతాడు, నువ్వేం దిగులు పడకు. కానీ మీ ఊళ్ళో ఉన్న తన పొలాలు చూసుకునేందుకు ఆయన గారు అప్పుడప్పుడు వస్తుంటారని చెప్పావు కదా, అలా వచ్చినప్పుడు ఎప్పుడైనా ఈ విషయం అంతా మామయ్య గారికి చెప్పేస్తారేమో. అదంతా నేను చూసుకుంటాగా, నువ్వేం దిగులు పడకు, ముందు గండం గడవని ఆమె భుజం తట్టి ధైర్యం చెప్పాడు. మరొక 5 నిమిషాలు బరువుగా గడిచినాయి. అంతలోనే ఇన్స్పెక్టర్తో సహా చిదంబరం హడావిడిగా ఆ రూంలోకి వచ్చాడు. నమస్తే అంకుల్. అతని రాక కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న శ్రీరామ్ ఉత్సాహంగా అతనికి ఎదురేగాడు. అశ్విని కూడా ఆయనకు మర్యాదపూర్వకంగా నమస్కరించింది. మీరటోయ్, ఎవరినో గుర్తుపట్టాలా అర్జెంటుగా రండంటూ ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేస్తే కంగారు పడుతూ వచ్చాను, ఇంతకీ మీరు ఎప్పుడు వచ్చారు అడిగాడు చిదంబరం. ఇంతకుముందే ఒక గంట అయింది అంకుల్. అయితే వీళ్ళు మీకు తెలుసన్నమాట తేలిగ్గా నిట్టూర్చి అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు తెలుసో తెలియదో పక్కన పెట్టండి, అసలు మీరు వీళ్ళిద్దరిని ఎందుకు అనుమానించారో విషయం చెప్పండి. అయినా ఊళ్ళో అనేక చోట్ల తప్పుడు పనులు జరుగుతుంటే వాటిని పట్టించుకోకుండా ఈ స్టార్ హోటల్ పైన దాడి చేస్తారా? This is too much కోపంగా చూశాడు చిదంబరం ఇన్స్పెక్టర్ వైపు. మేము దాడి చేయటం కాదు సార్, ఈ హోటల్ మేనేజరే మాకు రిపోర్ట్ ఇచ్చాడు అంటూ జరిగిన విషయం అంతా చెప్పి పేపర్ ప్రకటన కూడా చూపించాడు ఇన్స్పెక్టర్. సార్, ఇప్పుడు ఆ పేపర్లో అమ్మాయి ఈ అమ్మాయి ఒకరే కాదని నేను చెప్పాను కదా, ఇక మీరు వెళ్ళరండి. Sorry sir, sorry for the inconvenience అంటూ చిదంబరానికి శ్రీరామ్కి చెప్పి కానిస్టేబుల్తో సహా నిష్క్రమించాడు ఇన్స్పెక్టర్. అది సరే గాని శ్రీరామ్, లబ్బీపేటలో మనకు లంకంత మేడుంటే మీరు బెజవాడొచ్చి అక్కడికి రాకుండా ఈ హోటల్లో బస చేయటం ఏంటి? ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే నిన్ను నన్ను కలిపి తన బహుభాషా ప్రావీణ్యంతో ఉతికి ఆరేస్తాడు తెలుసా? అక్కడున్న సోఫాలో కూర్చుంటూ మందలింపుగా చూస్తూ అన్నాడు చిదంబరం. ఏం బదులు చెప్పాలో అర్థం కాలా శ్రీరామ్కి. అది కాదు బాబాయ్ గారు, ఏదో సరదాగా 2 రోజులు అలా అంటూ అశ్విని కల్పించుకొని చెప్పబోయి మళ్ళీ సిగ్గుపడి ఆగిపోయింది. అది సరే, మీరు అసలు ఈ ఊరు ఏ పని మీద వచ్చారు అని. శ్రీరామ్ అశ్విని ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. చిదంబరం లాయర్ బుర్రకు విషయం బోధపడింది. బళ్ళును నవ్వేస్తూ అన్నాడు మళ్ళీ, ఓకే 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 అర్థమైపోయిందిలేండి, ఏదో సరదాగా 2 రోజులు ఒంటరిగా, జంటగా గడుపుదామని వచ్చారు అవునా? విషయాన్ని వివరించక తప్పలేదు శ్రీరామ్కి. పెళ్ళైన మర్నాడు తమ ఇంటికి స్వామీజీ ఎవరో వచ్చి తన తండ్రిని కలిసి మాట్లాడిన వైనం మొదలు తన తండ్రి తనపై విధించిన ఆంక్షల వరకు అంతా పోసగుచ్చినట్టు చిదంబరానికి చెప్పేశాడు. సరే మరి మీ హనీమూన్ ఏదో మా ఇంట్లో జరుపుకుందరు కానీ రాని బయలుదేరండి అన్నాడు చిదంబరం సోఫాలోంచి లేస్తూ. మీకెందుకు అంకుల్ ఇబ్బంది మొహమాట పడుతూ చెప్పాడు శ్రీరామ్. నాకేమి ఇబ్బంది లేదు, నేను మీ ఆంటీ గనక హైదరాబాద్ వెళ్తున్నాము, మళ్ళీ ఎల్లుండి వస్తాం, అంతవరకు మా ఇల్లు ఫ్రీ, కమాన్ my boy అంటూ వాళ్ళ బ్రీఫ్ కేసు అందుకున్నాడు చిదంబరం.
10 నిమిషాల్లో వాళ్ళెక్కిన కారు లబ్బీపేటలో చిదంబరం మేడ ముందాగింది. మరో అరగంటలో శ్రీరామ్ అశ్వినిల శోభనానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇక విశాఖపట్నం వెడుతున్నట్టుగా ఇంట్లో చెప్పి బెజవాడలో బ్రేక్ జర్నీ చేసి అశ్వినితో హనీమూన్ పూర్తి చేసుకుని మూడో రోజు పొద్దున్నే ఇంటికి తిరిగి వచ్చిన శ్రీరామ్ తండ్రికి ఎలాంటి అనుమానం రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. అశ్విని పుట్టినరోజు సందర్భంగా బెజవాడ చందన బ్రదర్స్లో ఆమె కంచిపట్టు చీర కొనిపెట్టి పనిలో పనిగా తను కూడా పక్కనే ఉన్న రెడీమేడ్ షాప్లో బట్టలు తీసుకున్నాడు పెళ్లికి వెళ్ళినందుకు. విశాఖపట్నంలో తన ఫ్రెండు బట్టలు పెట్టాడని వాటినే తండ్రికి చూపించాడు. బెజవాడ సూపర్ మార్కెట్లో కొన్న జీడిపప్పు పొట్లాన్ని తల్లి చేతిలో పెట్టి విశాఖపట్నంలో జీడిపప్పు చీప్ కదా అని తీసుకొచ్చానని చెప్పాడు. పుట్టింట్లో శ్రావణ శుక్రవారం నోము నోచుకున్నాక 10 రోజులకు అశ్విని కూడా తిరిగి వచ్చింది. తల్లిదండ్రులు నమ్మించి పకడ్బందీగా తమ పథకాన్ని అమలు జరుపుకున్నందుకు శ్రీరామ్ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. మళ్ళీ రోజులు మామూలుగా గడిచిపోతున్నాయి. బెజవాడలో అనుభవించిన హనీమూన్ తాలూకా మధుర క్షణాలని మననం చేసుకుంటూ ఇంకొక 6 నెలలు గడిపేస్తే స్వామీజీ విధించిన గడువు పూర్తవుతుంది. అప్పుడిక మళ్ళీ ప్రతిరోజు తమకు హనీమూనే అనుకున్నాడు శ్రీరామ్ పరవశంగా. అయితే ఆ పరవశం, ఆ మధురాలోచనలు అట్టే రోజులు నిలవలేదు. ఓ రోజు పొద్దున్న మొహం కడుక్కుని కాఫీ తాగుతున్న అశ్వినికి హఠాత్తుగా కళ్ళు తిరిగినట్టు అనిపించింది. తూలి పడబోయి పక్కనున్న గోడ పట్టుకుని నిలదొక్కుంది. ఆ తర్వాత బాత్రూంలో వాంతి చేసుకుంది. అదండి మరి ఈ భాగం. చూసారా, అనుకున్నదంతా జరిగింది. వీళ్ళు ఏదో చాలా జాగ్రత్తలు తీసుకుని మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం అనుకున్నారు. ఆ ఫస్ట్ నైట్ ఏమో కానీ ఇప్పుడు వీళ్ళకి వాంతులు వచ్చేటట్టున్నాయి ఆ అమ్మాయికి. అంటే ఈ లెక్కన ఆ వీరభద్రం గారికి ఒక మనవడో మనవరాలో పుట్టే అవకాశం. మరి అప్పుడు ఈ వీరభద్రం గారు బతుకుతాడా సస్తాడా? అది మనం తర్వాతి భాగంలో ఇంకొక గంటలో విందాం. Thank you.